హలో అండి, welcome back to my channel. ఈ రోజు అయితే కిడ్స్ స్పెషల్ అండి. సో ఈ రోజు అయితే మా పాప మా కోడలు ఇద్దరు కలిసి సో donuts చేస్తా అని చెప్పారు. సో donuts చేయడానికి అయితే నేను ఇంకా మొత్తం కూడా ప్రిపేర్ చేసేసాను. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఎటువంటి లేటెస్ట్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరింత ఎంటర్టైన్మెంట్ అలానే మరిన్ని హెల్దీ రెసిపీస్ మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. ఈ రెసిపీ అయితే నేనైతే హెల్దీ అని అయితే అస్సలు చెప్పను, because ఇందులో నేను మైదా వాడబోతున్నాను, అలానే షుగర్ వాడబోతున్నాను. సో హెల్దీ అయితే కాదు, it's cheat day అనమాట. ఈ చీట్ డేలో మనం donuts ఎంజాయ్ చేస్తున్నాం.
యూట్యూబ్ వీడియోలో, యూట్యూబ్ షార్ట్స్లో వచ్చిన ప్రతిదీ అడుగుతుంది. సో అలాగే ఈ రెసిపీ కూడా అడిగింది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. సో ఈ రెసిపీలో నేనైతే సో ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ అయితే యూజ్ చేయబోతున్నాను. అలానే 1 కప్ మిల్క్, అలానే హాఫ్ కప్ షుగర్ యూజ్ చేయబోతున్నాను. అలానే 2 కప్స్ మైదా యూజ్ చేయబోతున్నాను అండ్ 1 ఎగ్ సో యూజ్ చేయబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము.
ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. ఇందులో మనం 1 cup full cream milk or normal milk అయినా పర్వాలేదు. సో 1 కప్ తీసుకున్నాను నేను మిల్క్ అయితే. ఇందులోకి 1 కప్ షుగర్ అయితే బెటర్ అండి. నేనైతే 3/4 తీసుకున్నాను, కొంచెం లిటిల్ బిట్ షుగర్ అయితే తక్కువైంది. So full cup equal quantity తీసుకుంటే బెటర్. సో ఇందులోకి మనం 1 టేబుల్ స్పూను డ్రై ఈస్ట్ ఉంటుంది. సో ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ అలానే యాక్టివ్ డ్రై ఈస్ట్ ఉంటుంది. సో నేనైతే ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ తీసుకున్నాను. మనం వేసుకున్న షుగర్ ఈ పాలల్లో కొంచెం కరిగేంత వరకు కూడా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. It takes 2 to 3 minutes time అండి, అంతే. 2 to 3 minutes మనం బాగా విస్క్ చేసుకుంటే షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. ఇందులోకి మనం ఎగ్జాక్ట్గా 3 కప్స్ పాలు అయితే ఎన్ని క్వాంటిటీ తీసుకున్నామో సో ఆ క్వాంటిటీకి గాను మనం ఆ కప్పుతో మనం 3 కప్స్ మైదా పిండి తీసుకోవాలి. ఇలా విస్కర్తో మనం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం 1 ఫుల్ ఎగ్ అయితే వేసేస్తున్నాను. ఎవరైతే నాన్ వెజిటేరియన్స్ ఉంటారో, ఎగ్ ఇష్టపడని వాళ్ళైతే ఒక 3 to 4 table spoons పెరుగు వేసేసుకుంటే బెటర్. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ప్రాసెస్ అయితే ఇదేనండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పిండిని మనకి donuts అంత బాగా వస్తాయి. ఆల్మోస్ట్ 10 మినిట్స్ వరకు అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఇందులోకి మీరు సో రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ కానీ, లేదంటే కనుక ఇంట్లో మీకు నెయ్యి ఉంటే కనుక నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకొని ఈ పిండి మొత్తానికి కూడా బాగా పట్టేలాగా చాలా బాగా మిక్స్ చేసుకుంటూ మనం వీటిని పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్ అయితే మనం ఈ పిండిని బాగా మనం కలుపుకోవాల్సి ఉంటుంది.
సో ఇట్లాగా ఒక 10 మినిట్స్ పాటు అయితే ట్యాపింగ్ చేసుకుంటూ చక్కగా పిండి ముద్దనైతే కలిపేసుకున్నాను. అసలు పిండి మనకి ఎలా రావాలి డోనట్స్కి అని అంటే, మనం ఇలాగ పిండిని ఇలా తీసినప్పుడు యాక్చువల్గా మనకి విడిపోకుండా ఇలా సాగాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చింది అని అంటే కనుక donut కి పర్ఫెక్ట్. సో అప్పటి వరకు అయితే మనం పిండి ముద్దనైతే కలుపుకుంటూ ఉండాల్సి ఉంటుంది. సో ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే రెస్ట్ ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండి ముద్దని మనం ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క పార్ట్ని కట్ చేసుకొని నీట్గా తీసేసుకొని బాల్స్ లాగా చుట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ప్రతిదీ కూడా ఇలా చేసేసుకొని ఒక 2 అవర్స్ పాటు అయితే మనం రెస్ట్ ఇవ్వాలి. సో కౌంటర్ టాప్ మీద లేదంటే చపాతీ పీట మీద మనం లైట్గా పొడిపిండి చల్లేసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటినీ కూడాను దాని మీద చక్కగా పేర్చుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్గా పెట్టుకోవాలి. ఇలా మనం పెట్టుకున్న వాటి మీద ఒక క్లాత్ కప్పేసి ఒక 2 అవర్స్ పాటు అయితే వదిలేసేయాలండి. ఎగ్జాక్ట్గా ఈ ప్రిపరేషన్లో చేస్తే మనకి donuts పర్ఫెక్ట్గా వస్తాయి. చక్కగా పొంగి మనకి ఎంత బాగా వచ్చాయి చూడండి. సో నేనైతే ఒక థమ్స్అప్ క్యాప్ ఉంటుంది కదా, సో ఆ క్యాప్తో అయితే నేను మిడిల్లో కట్ చేశాను. donut కట్టర్ ఉంటే కనుక మీరు donut కట్టర్తో అయినా కట్ చేసేసుకోవచ్చు. సో నాకైతే అది లేదు కాబట్టి ప్రజెంట్ నేనైతే ఒక థమ్స్అప్ది క్యాప్ తీసుకొని ఆ క్యాప్లో నుంచి ఇలా కట్ చేసి సపరేట్ చేసేసుకున్నాను. సో ఇలా అన్నీ కూడాను మనం కట్ చేసేసుకొని donut షేప్లో ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో donuts ఫ్రై చేయడానికి ఆయిల్ని అయితే ఒక 5 మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కలర్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. donuts ఒక పక్కన ఫ్రై అవుతుండగా నేనైతే చాక్లెట్స్ని మెల్ట్ చేసేసుకుంటున్నాను. ఒక వైట్ చాక్లెట్ తీసుకున్నాను, ఇంకొకటి డార్క్ చాక్లెట్ తీసుకుంటున్నాను, మిల్కీ బార్ ఒకటి తీసుకున్నాను, బాన్వెల్ ఒకటి తీసుకున్నాను. సో ఈ చాక్లెట్స్ని మెల్ట్ చేయడానికి డబల్ బాయిలర్ మెథడ్ ఉంది కదా, ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని స్టాండ్ పెట్టేసుకొని దాని మీద మనం చాక్లెట్ మౌల్డ్ వేసేసుకుంటే చాక్లెట్ అయితే పర్ఫెక్ట్గా మెల్ట్ అయిపోతుంది.
donuts అయితే మనకి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఒక 10 సెకండ్స్ ఒక సైడ్, ఇంకొక 10 సెకండ్స్ ఇంకొక సైడ్ ఫ్రై అవుతాయి. ఆయిల్ కానీ కరెక్ట్గా హీట్ అయి ఉంటే మాత్రం. donut చేసేటప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అసలు యాక్చువల్గా కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు నేను మీకు చెప్తాను కదా, పర్ఫెక్ట్గా వచ్చిందంటే నేను చాలా గెలిచినట్టు హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మిగతా donuts అన్నీ కూడాను 2-2 తీసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను నేనైతే. donuts చేస్తూ నేనైతే ఎంత ఎంజాయ్ చేశానోనండి. అలాగే లాస్ట్లో కూడా మా పిల్లలు చేసిన తర్వాత తిని చాలా బాగుంది అని వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి అయితే అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాళ్ళైతే నన్ను హగ్ చేసుకొని, మీరు లాస్ట్లో వీడియో లాస్ట్లో చూద్దరు కానీ వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారనేది. అమ్మయ్య, ఫైనల్గా అన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్లో మనం ప్లేటింగ్ చేసుకొని డెకరేట్ చేసే టైం వచ్చేసేసింది. సో నేనైతే ఆ బేకరీ స్టైల్ వాళ్ళకి ఇవ్వడం కోసం అనేసి కొంచెం డార్క్ చాక్లెట్ తీసుకున్నాను, వైట్ చాక్లెట్, అలానే షుగర్ పౌడర్ తీసుకున్నాను, పైన కొంచెం స్ప్రింకిల్స్ కూడా తీసేసుకున్నాను. సో నేనైతే డోనట్స్కి కొంచెం కోట్ చేసేసాను, కొన్ని వచ్చేసి డార్క్ చాక్లెట్తో కోట్ చేశాను అండ్ పైన కొన్ని స్ప్రింకిల్స్ వేసేసాను.
సో donuts అయితే పర్ఫెక్ట్గా కుదిరాయండి. బట్ ఏంటంటే మనం కొంచెం నానబెట్టుకోవడానికి ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మనం పిండిని కలిపి పెట్టుకున్నప్పుడు ఒక 2 అవర్స్ అయితే రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా చేస్తే కనుక perfectdonut అయితే నాకు వచ్చేసాయి. మీకు నచ్చిన వాటితో మీరు కోట్ చేసుకోవచ్చు. So dark chocolate, white chocolate and sugar powder. So వీటి ఫైనల్గా ప్లేటింగ్ చేసేసి చూపించేసేస్తాను.
ఫైనల్గా donuts అయితే రెడీ అయిపోయాయి. ఫైనల్గా వీళ్ళిద్దరూ అడిగిన donuts అయితే ప్రిపేర్ అయిపోయాయి. యాక్చువల్గా దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. వీళ్ళు యాక్చువల్గా నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మమ్మీ donuts చేయత్తా, donuts చేయని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో నాకైతే ఈ రోజు అయితే చేద్దాము ఖచ్చితంగా వీళ్ళకైతే అనిపించింది. సో వాళ్ళ కోసం నేను ఈ రోజు ట్రై చేశాను. Almost 3-3.5 hours, almost 3-3.5 hours process అయితే పట్టింది. సో 2:30కి స్టార్ట్ చేశాను. ఇక మన donuts అయితే ప్రిపేర్ అయిపోయాయి. పర్ఫెక్ట్ గా వచ్చాయని అయితే నేను అనుకుంటున్నాను. కలర్ అండ్ షేప్ అయితే మాత్రం పర్ఫెక్ట్ గా వచ్చాయి. సో టేస్ట్ ఎలా ఉందో వీళ్ళిద్దరే టేస్ట్ చూసి చెప్తారు. టేస్ట్ చూస్తారా?
నాకు చాక్లెట్.
చూస్తారా? సో నీ ఫేవరెట్ ఏంటి?
చాక్లెట్.
తీసుకో. నీ ఫేవరెట్ ఏంటి? టేస్ట్ చేయండి. ఎలా ఉన్నాయి?
సూపర్. సూపర్.
బాగున్నాయా? సో నేనైతే ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. నిజంగా తెలీదు నాకు నిజంగా ఎలా ఉన్నాయో. నేనైతే నార్మల్ది తీసుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను, అసలు కట్ చేసి ఫ్లఫీగా వచ్చాయా లేదా అని అయితే చూపిస్తాను. కమ్. పర్ఫెక్ట్ షేప్, కలర్ అయితే
తిన్నావా?
వావ్, పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా ఫ్లఫీగా వచ్చాయి. సో కెమెరామెన్కి ఒకటి ఇస్తున్నాను. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను నేను.
సూపర్. సూపర్.
నిజంగా చాలా బాగుంది, పర్ఫెక్ట్. నిజంగా బేకరీస్లో కూడా మోస్ట్లీ ఇలాగే ఉంటుంది. అసలు చాలా స్పంజీగా వచ్చాయి.
ఫస్ట్ అయితే మా అత్త చేతులతో donuts ఎలా చేస్తుందో, చాలా అందంగా వస్తుందో అనుకున్నాను. సో అయితే చాలా బాగున్నాయి. Please to subscribe and like, share to my channel. Bye.
నిజంగా నీకు నచ్చాయా donuts?
Yes,
నిజంగా నచ్చాయా? ఎంత బాగా నచ్చాయి?
చాలా బాగా నచ్చింది, ఇంత బాగా నచ్చింది.
ఎంత బాగా నచ్చాయా?
నాకు చాలా బాగుంది.
నీకు ఎంత బాగా నచ్చాయి? చాలా బాగుందా?
అత్త.
మరి మీ ఇద్దరు అడిగినట్టు donuts చేశాను కదా, మీ ఇద్దరు కలిసి రేపు నాకు ఏమైనా చేసిస్తారా?
మ్యాగీ.
ఏం చేస్తారు?
మ్యాగీ. మ్యాగీ.
మ్యాగీ వచ్చా?
వచ్చు, నాకు వచ్చు.
ఓకే, వీళ్ళతో కూడా రేపు ఒక రెసిపీ చేసేసి ఎలా ఉందో కూడా మనం టేస్ట్ చేసి ఈసారి నేను చెప్తాను వీళ్ళకి ఎలా ఉంది అనేది.
మా అత్త, మా తాత, అత్త, మా తాత.
ఎలా ఉంది రమ్య? చాలా బాగుంది. సో నా donut స్టోరీ అయితే ఇదే. అంటే నచ్చిందా
నచ్చింది.
నీకు? నిజంగా నచ్చిందా?
చాలా నిజంగా నచ్చింది, చాలా బాగా చేసింది.
Please do like, share and subscribe to my channel.